అందరం కలిసి శాంతిని స్థాపిద్దాం, కుల మతాలకు అతీతంగా జీవిద్దాం, ప్రజాస్వామ్యంపై దాడులను ఖండిద్దాం. కాకినాడ క్రైస్తవ సమాజం. కాకినాడ ప్రముఖ సువార్తికులు, క్రీస్తు ప్రేమ ప్రబోధకులు బ్రదర్ ప్రవీణ్ పగడాల మృతికి సంతాపంగా కాకినాడ క్రైస్తవ సమాజం సమక్షంలో C Y F international director doctor B H V Murthyraju సమన్వయంతో సోమవారం ఉదయం కాకినాడ భానుగుడి జంక్షన్ నుంచి కొండయ్యపాలెం ముత్తా గోపాలకృష్ణ వారధి మీదుగా కలెక్టర్ కార్యాలయానికి శాంతి ర్యాలీని చేశారు. ఈ సందర్భంగా C Y F advisor Bishop Reddy Jyothikumar, C Y F Murthyraju, Bishop Joseph bun Benny మాట్లాడుతూ ప్రతీకారం వద్దు, ప్రేమతత్వమే ముద్దు అని మృతుని కుటుంబానికి ధైర్యం కోసం, సమాజానికి రక్షణ కోసం శాంతి ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పౌర సంక్షేమ సంఘం అధ్యక్షులు దూసలపూడి రమణరాజు, సిపిఎం నాయకులు పలివెల వీరబాబు, శేష బాబ్జీ సంఘీభావం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులు Mosa Abraham, Parimi Isaac, K John Prasad, S Samuel, Dommeti Sagar, K Moses Kumar, All India Christian Council నాయకులు రిక్కీ గూటం, City Pastors Fellowship, City Suburban, Sea Shore, Coastal C Y F నాయకులు దూదిపాల్ శ్రీనివాస్, ఎస్సీ కార్పొరేషన్ స్టేట్ మాజీ డైరెక్టర్ జంగా గగారిన్, విజయ భాస్కర్, మచ్చా బుజ్జిబాబు, కొమ్ము రాజు, ట్రస్ట్ శ్రీనివాస్, ఎన్సీసీ నాయకులు, సివైఎఫ్ జిల్లా నాయకులు మాసా సుధీర్, సన్నీ, ప్రవీణ్, జీవన్, వివిధ ప్రాంతాల పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు, సంఘస్థులు పాల్గొన్నారు.
క్రైస్తవ ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want, we want, we want, we want, we want, we want, we want. బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే, బోలో యేసు మహారాజుకే. We want, we want, we want, we want, we want, we want.
ఓకే అండి.
కాకినాడ క్రైస్తవ సమాజము ఈరోజు రోడ్డు మీదకి రావడానికి ఉన్న కారణం, మరి ప్రవీణ్ పగడాల గారు ఒక దైవజనుడు, ఆయనను మరి ఆయన మరణించారు. ఆ మరణము ఎలాగూ జరిగింది, అది మరి రోడ్డు ప్రమాదమా లేకపోతే ఎవరైనా హతమార్చారా అనేటువంటి విషయమై మరి మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు త్వరలో మాకు జరిగిన సత్యాన్ని బయటకు తీసుకురమ్మని మరి ప్రభుత్వాన్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ మేము కోరుతున్నాం. మరి మేము క్రైస్తవంగా ప్రభుత్వాన్ని అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ను మేము విశ్వసిస్తున్నాం. మంచి న్యాయం జరుగుద్దని మేము కోరుకున్నాం. అయితే ఒక విషయాన్ని మేము మాత్రం అతడు ఆ దైవజనుడు హత్య చేయబడ్డాడని మేము పరగా ప్రగాఢంగా నమ్ముతున్నాం. మరి ఒక దైవజనుడిని చంపేస్తే క్రైస్తవ్యం ఆగిపోద్ది అనుకుంటున్నారు. తొలిటి దినాల్లో క్రైస్తవ్యం ప్రారంభమైనప్పుడు మరి అపోస్తులను చెరలో పెట్టేశారు. చెరలో పెట్టేస్తే సువార్త ఆగుద్ది అనుకున్నారు. కానీ చెరలో సువార్తకులు బంధించగలిగారు, కానీ సువార్తను ఆపలేకపోయారు. జవహర్లాల్ నెహ్రూ గారు మరి ఆరంభంలో మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు ముస్లింలను వేరే దేశానికి పంపేశాం, ఇప్పుడు క్రైస్తవులు కూడా తోలేస్తే బాగుంటుంది అన్నప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు, క్రైస్తవులను నిద్ర లేపకండి, వారు లెగిస్తే మరి సింహాల్లాగా ఉంటారు, నిద్రిస్తున్న సింహాలను లేపొద్దన్నారు. కనుక మరి తేనె పుట్టను రేపినట్లు రేపారు. వారు అనుకుంటున్నారు ఎవరైతే హతమార్చారో ఇక క్రైస్తవ్యం భయపడిపోద్దని. లేదు, ఇప్పుడు సువార్త రోడ్డు మీదకి వచ్చింది, ఇక ఇది ఆగేది లేదు. ఒక్క ప్రవీణ్ పగడాల గారిని చంపితే తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది ప్రగా మరి ప్రవీణ్లు లెగుస్తారని మీకు గుర్తు చేస్తున్నాం. మేమంతా ఏకమయ్యాం. ఇప్పుడు క్రైస్తవ్యాన్ని ఎవ్వరు ఆపడానికి లేదు. ఎందుకంటే ఇది మేము కట్టుకుంటున్నటువంటి చర్చి కాదు, ప్రభు అయిన యేసయ్య కడుతున్న సంఘం ఇది. పాతాళ లోక ద్వారాలు సంఘం ఎదుట నిలవనేరు అని తెలియజేశాడు. కనుక మేము ఈ పనిని ప్రభు వచ్చే పర్యంతం కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం. కాకినాడ పట్టణ క్రైస్తవంగా మేము దీన్ని మేము నిరసిస్తూ మంచి మరి మాకు న్యాయం చేయాలని మరొకసారి కోరుతున్నాం. దేవుడు.
We want justice! We want justice! We want justice! బోలో క్రీస్తు మహారాజ్ కి మరణమును జయించి తిరిగి లేచిన యేసయ్యకు.
పక్షంగా, కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, కాకినాడలో ఉన్నటువంటి అన్ని సంఘాల క్రైస్తవుల పక్షంగా మేము మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణాన్ని నిరసిస్తున్నాం. ఆయన మరణం మా అందరినీ కలిచివేసింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజానికం, క్రైస్తవ లోకం చాలా దుఃఖ దుఃఖంలోకి వెళ్ళిపోయాం. అయితే మా యొక్క నిరసన ఏంటంటే, ఈ యొక్క మరణం ఎలా జరిగింది, ఆ విషయాలు నిజానిజాలు పబ్లిక్ కి తెలియచేయాలని మేము గవర్నమెంట్ ని అడుగుతున్నాం.
దయచేసి చర్చ్ సెంటర్ లో పార్టీ నాయకులు
కనుక దేవుడు సహాయం చేస్తారని మేము నమ్ముతున్నాం. మరి ఈరోజు ఆయన కుటుంబానికి దేవుడు సహాయం చేయాలని కోరుతున్నాం.
బిషప్ జ్యోతి
అలాగే మరి ఈ యొక్క శాంతి ర్యాలీ శాంతియుతంగా జరుగుతుంది.
పోలీస్ మనం
మేము ప్రభుత్వానికి సహకరిస్తున్నాం, న్యాయం జరగాలని కోరుతున్నాం.
ముందుకు రావాలి.
మీ అందరికీ thank you.
We want justice.